హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు zelensky, ఈ ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky ప్రవర్తన తీరు పట్ల మన ఎలాన్ మస్క్ ఎవరు, ఈయన టెస్లా అధినేత, వైట్ హౌస్ సలహాదారు తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపడ్డారు. అది ఎందుకంటే ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ప్రమోట్ చేస్తారని కోరుకుంటూ, షేర్ ప్రమోట్ అంటే షేర్ చేయండి చాలు. సరే, ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఉక్రెయిన్ అధ్యక్షుడు యుద్ధంలో పిల్లలు అందరూ చనిపోతుంటే కొంతమంది సైనికులు అంటే నెల నెల వారం వారం, నెల నెల కాదు వారం వారం ఎంతోమంది సైనికులు చనిపోతూ ఉంటున్న ఈ సందర్భంలో మరి ఫోటోషూట్ అవసరమా zelenskyకి అని ఎలాన్ మస్క్ అయితే తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. భార్య ఒలెనాతో కలిసి zelensky ఫోటోషూట్లో పాల్గొనడమే మస్క్ ఆగ్రహానికి కారణమని ప్రఖ్యాత ఫోటోగ్రాఫర్ అన్నీ లిబోట్విన్ ఫోటోలను తీశాడు. ఈ నేపథ్యంలో మస్క్ స్పందిస్తూ, యుద్ధంలో పెద్ద సంఖ్యలో సైనికులు, పిల్లలు చనిపోతుంటే భార్యతో కలిసి ఫోటోషూట్ చేస్తావా అని మండిపడ్డారు. యుద్ధం జరుగుతున్న సమయంలో ఇవేం పనులని మస్క్ ప్రశ్నించారు. యుద్ధం అయితే జరుగుతూ ఉంది, ఈయన ప్రధాని ప్రెసిడెంటు ఆయన భార్యతో ఇప్పుడు సౌదీ అరేబియాలో అక్కడ యాత్రలో ఉన్నారు. సరే, ఏదో భార్యతో ఫోటో దిగాడు, దానికి ఎలాన్ మస్క్ తీవ్ర స్థాయిలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అన్నట్టుగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. zelenskyపై గతంలో అమెరికా రిపబ్లిక్ పార్టీ నేతలు కూడా మండిపడ్డారు. ఉక్రెయిన్కు మానవతా దృక్పథంతో తాము తాము సాయం చేస్తుంటే zelensky మాత్రం తమను పిచ్చోళ్ళని చేస్తున్నాడని విమర్శించారు. ఇప్పుడు శాంతి చర్చల కోసం ప్రపంచ నేతలు మాట్లాడుతున్న తరుణంలో zelensky తీరు వివాదాస్పదంగా మారింది. నిన్న కూడా మనం మాట్లాడుకున్న వీడియోలో zelensky ఇప్పుడు సౌదీ అరేబియాకు పిలుపు లేదు, అది ఇది ట్రంప్ నన్నేం పిలవలేదు అని చెప్పాడు. కానీ ట్రంప్ తప్పకుండా నేను పిలుస్తాను, ప్లస్ అట్లాగే ఉక్రెయిన్ లేకుండా తన అధ్యక్షులు లేకుండా ఇవేమీ జరగవు, శాంతి అందరూ కూర్చొని జరుగుతుంది అన్నట్టుగా తెలిపారు. కానీ గతంలో అమెరికా రిపబ్లిక్ పార్టీ నేతలు కూడా ఆయన ఆయనపై మండిపడ్డారు. ఎందుకంటే మానవతా దృక్పథంతో మేమంతా సాయం చేస్తా అంటే ఆయన ప్రవర్తన తీరు కరెక్ట్గా లేదు అని చెప్పేసి, అట్లాగే చర్చల కోసం మనం అనుకున్నట్టు చర్చల కోసం జరుగుతున్న సందర్భంలో కూడా తీవ్ర అసంతృప్తిగా ఉండడం, ఇవన్నీ కారణాలు అనిపిస్తుంది. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల మాట్లాడుతూ zelensky ఒక నియంత అని మండిపడ్డారు. ఇప్పటి వరకు ఉక్రెయిన్లో ఎన్నికలు కూడా నిర్వహించలేదని విమర్శించారు. మరోవైపు ఉక్రెయిన్ ప్రమేయం లేకుండానే శాంతి చర్చలు జరుగుతున్నాయి. దీనిపై zelensky అసహనం కూడా వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఇటీవల ఇతను zelensky గురించి మాట్లాడుతూ ఆయన ఒక నియంతలాగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పటి వరకు ఉక్రెయిన్లో ఎన్నికలు కూడా నిర్వహించడం లేదంటే హిట్లర్ పాలన నియంతలాగా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి ట్రంప్ విమర్శిస్తే, అదే ట్రంప్ని మళ్ళీ ఉక్రెయిన్ ప్రమేయం లే అదే ట్రంప్ను zelensky కూడా ఏ విధంగా విమర్శిస్తున్నాడంటే ఉక్రెయిన్ ప్రమేయం లేకుండానే శాంతి చర్చలు జరుపుతున్నాయి, దీనికి ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి అతను zelensky అసహనం కూడా వ్యక్తం చేశారు. ఇదేదో చెప్తున్నా నన్ను విలువలేదని వీళ్ళు, నిన్ను విలువలేదని వీళ్ళు, ఈ విధంగా ఉంది. పిల్ల నిన్న ట్రంప్ కూడా ఇదే అర్థం లేని యుద్ధం అని చెప్పేసి నాకు తెలిసి అలాగే జరుగు జరుగుతుందని అనిపిస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ వీళ్ళందరి మధ్యన శాంతియుతంగా సక్రమంగా జరుగుతాయా లేకపోతే యుద్ధం ఆగుతుందా లేదా అనేది వేచి చూద్దాం. ఇంతసేపు ఓపిక.